Madam, today is Vinayaka Chavithi. My name is Yashwant. Vinayaka Chavithi ఎందుకు జరుపుకుంటారంటే, ఒకరోజు పార్వతీదేవి స్నానానికి పోతుంటే శివుడు లేడని ఒక మట్టితో బొమ్మను తయారు చేసి స్నానం పోసి గణేష్ అని పేరు పెట్టింది. ఆ స్నానానికి పోయి ఎవరు వచ్చినా కూడా రానియద్దు అని చెప్పి స్నానానికి పోయింది. అని పార్వతీదేవి స్నానానికి పోతే శివుడు కైలాసానికి వచ్చినాడు. గణేశుడు పంపిలేదని శివుడు కోపంతో శూలంతో గణేష్ తలని నరికేసినాడు. అని పార్వతీదేవి వచ్చి చూసింటే లేదని, చనిపోయినాడని గణేష్ దుర్గమాత వేషం ఎత్తి గట్టి గట్టిగా అరుస్తుంది. అని విష్ణుదేవుడు శివుడు వచ్చినారు. వాళ్ళిద్దరు వచ్చి ఏమైంది మాత అని అడిగింటే, ఏం చెప్పమంటావు, నా పుత్రుడిని ఎవరో చంపేసినారు అని. నేనే మాత, ఎవరంటే చంపింది శివుడు. ఆ నందీశ్వరుని భూమికి పంపించి అడవిలో ఎవరో నిద్రపోతుంటే నా తల నరికేసి తీసుకొని రమ్మన్నాడు. ఎవ్వరు లేరని అడవిలో పడుకుంటే ఒక ఏనుగు పడుకొని ఉంటే ఆ ఏనుగు తల కైలాసానికి తీసుకొని వచ్చినాడు. ఆ ఏనుగు తల గణేష్ తలకాయలు పెట్టి ప్రాణం పోసినాడు. వినాయక చవితి శుభాకాంక్షలు.